సో ఓవరాల్గా అయితే కనుక 10 అండి. సో డిఫరెంట్ కాంబినేషన్ మీద అయితే కనుక తెప్పించాను. వీటన్నిటిని కూడా మీకు నేను ఇప్పుడు వన్ బై వన్ షేర్ చేస్తాను. అండ్ కాంబినేషన్స్ ఎలా వేసుకోవచ్చో కూడా ఒకసారి మాట్లాడదాము. అంటే లైక్ ఎలాంటి వాటికైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ అవుతాయి కాంబినేషన్స్, అండ్ వీటిలో సైజెస్ ఏంటి, ఫ్యాబ్రిక్స్ ఏంటి, ఈ డీటెయిల్స్ అయితే కనుక అన్నీ మీకు ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా చూపెడతానండి ఓపెన్ చేసి. అలాగే మీరు మన యూట్యూబ్ ఛానల్ కనుక Household Products ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒకసారి ఛానల్ చెక్అవుట్ చేయండి. తప్పకుండా కూడా మీకు అన్ని నచ్చే కలెక్షన్స్ అన్నీ ఈరోజు నేను చూపించబోయే ఎల్ సైజ్. మీకు ఇక్కడ ట్యాగ్ కూడా ఉంది. ఇది కాస్త పెద్ద సైజులో ఉంది కాబట్టి నేను మీకు ఇది చూపించేస్తున్నాను. నేను చూపించబోయే 10 కూడా నేను నా సైజ్కి తెప్పించుకున్నానండి. అన్నీ కూడా 10 కూడా ఎల్ సైజే. సో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. దీంట్లో కాటన్ ఉంది, ఆర్గంజా ఉంది, అలాగే రేయాన్ ఉంది, అలాగే దీనిలో వచ్చేసి అయితే కనుక మనకి ఇంకొక ఫ్యాబ్రిక్ కోటా ఫ్యాబ్రిక్ అండి, అదొకటి వచ్చింది. సో ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే కనుక ఈరోజు నేను మీకు షేర్ చేస్తానండి. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే కనుక చాలా క్లియర్గా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని ఈచ్ అండ్ ఎవ్రీది కూడా మీరు ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదండి. All collections are in one link అని మన ఫస్ట్ లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాని మీద మీరు క్లిక్ చేసినా సరే డైరెక్ట్గా అయితే కనుక వెళ్ళిపోతారు పర్చేజ్. అండ్ పళ్ళు చూసారా అసలు ఎంత పెద్ద టైగర్ వచ్చిందో. సో నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను ఈ సారీ, అప్పుడు కూడా చెప్పాను డెఫినెట్గా నేను కట్టుకుంటానని. కూడా మనకి ఇట్లాగైతే కనుక టైగర్ డిజైన్స్ అయితే కనుక వచ్చేసి ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే కనుక మనకి